హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా రాగి సంగటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇంకా అలాగే రాగి సంగటిలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీని కూడా చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించానన్నమాట. చికెన్ కర్రీని ఎప్పుడూ పలావ్ రైస్ ఇలాంటి వాటితో కాకుండా ఇలా ఒక్కసారి రాగి సంగటితో తిని చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో చూశాక రాగి సంగటిని కూడా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారండి, అంత సింపుల్గా ఉంటుందన్నమాట. ఇంకా టేస్ట్ విషయానికి వచ్చామంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్లో ఎప్పుడు తినని వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ముందు సంగటి చేసుకోవడం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా ఒకటికి 2 సార్లు కడిగేసుకోండి. నేనైతే సంగటికి రేషన్ బియ్యమే వాడతానండి, మీరు కావాలంటే నార్మల్ బియ్యం కూడా వాడుకోవచ్చు. బియ్యాన్ని బాగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసుల ఎసరు వేసుకోవాలి. కుక్కర్లో కాబట్టి 5 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయండి. నీళ్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చేత్తో కూడా ఎసరునైతే చూపిస్తున్నాను చూడండి. అడుగు నుండే రైస్ మొత్తాన్ని చేత్తో ఒకసారి సమానంగా అనుకొని నీళ్ళల్లో ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చెయ్యి పెట్టామంటే నీళ్ళైతే మనకు మధ్య వేళ్ళు ఉంటాయి కదా, దానికంటే కొద్దిగా పైకి రావాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా పైకి రావాలన్నమాట. అదే కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడకబెట్టుకునే పాటైతే ఇంకా ఎసరైతే ఎక్కువగా పడుతుందండి. సో ఎసరు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే జస్ట్ కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. ఉప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఉప్పు వేసుకున్నామంటే సంగటి తినేటప్పుడు మరీ చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టేసి 2 విజిల్స్ అయితే రానిచ్చుకోండి. సంగటి విజిల్స్ వచ్చేలోపు చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలను అయితే మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ లైట్గా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర అలాగే టమాటానైతే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నదైతే కనుక మీడియం సైజు అయితే 2 వేసుకోండి. టమాటా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు టమాటా ఇంకా ఉల్లిపాయనైతే బాగా మగ్గనివ్వండి. టమాటా మొత్తం బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మీడియం ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా ఉంటుందండి. దానికైతే అన్ని కొలతలు చెప్పానమాట. సో మీరు తీసుకునే చికెన్ని బట్టి ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ వేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి పైకి కిందికి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు ఇంకా కొద్దిగా పసుపు అయితే వేసుకొని ఉప్పు పసుపు మొత్తం చికెన్లో కలిసిపోయేలాగా గరిటెతో మొత్తం బాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వండి. ఇలా ఉడికించుకున్నారంటే చికెన్లో నుంచి నీళ్ళు అయితే ఊరుతాయండి. ఇలా నీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలి. ఇలాగే మూత పెట్టుకుంటూ చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. చికెన్ ఒక 80% ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఉప్పు కానీ కారం కానీ ఏదైనా ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. కారం వేసిన తర్వాత కారం మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేయాలి. తర్వాత మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. సో కారం మొత్తం ముక్కలకు పడుతుందన్నమాట. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకోండి. తర్వాత ఇప్పుడు అందులో గ్రేవీ కోసం అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువగా నీళ్లు వేసుకోవచ్చండి. నాకైతే ఇంత సరిపోతుందన్నమాట. మరీ నీళ్ళు ఎక్కువగా వేసుకున్నా కూడా చికెన్ టేస్ట్ అయితే అంత బాగోదండి. సో నీళ్ళను వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ ఏమి సరిపోకపోయినా కూడా కొద్దిగా వేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి చికెన్లో నుంచి నూనె మొత్తం బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, చికెన్లో అయితే నూనె బయటికి రావడం స్టార్ట్ అయిందనమాట. సో ఇలాంటప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక ముక్క తీసుకొని చికెన్ ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. మనకు చికెన్లో నూనె బయటికి తేలిందంటే చికెన్ అయితే ఉడికిపోయినట్లేనండి. సో చికెన్ ముక్క ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో మసాలా అయితే వేసుకోవాలండి. ఈ మసాలా ఏంటంటే ధనియాల పొడి, కొబ్బరి, ఇంకా వెల్లుల్లి, అలాగే కొద్దిగా అల్లం వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఈ మసాలాని నేను ఆల్రెడీ చాలా వీడియోలో చూపించానన్నమాట. ఈ మసాలాని ఒక 2 స్పూన్లు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే చికెన్లో నుంచి ఇలా ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందంటే కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి గ్యాస్ని అయితే ఆఫ్ చేయండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పుడే గ్యాస్ని అయితే ఆఫ్ చేయాలండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆఫ్ చేయాలన్నమాట. అది చల్లారే కొద్దీ ఇంకొద్దిగా చిక్కబడుతుందన్నమాట. సో ఈ టైంలో ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. సో మూత పెట్టేసి కొద్దిసేపు చికెన్ కర్రీని అలాగే వదిలేసేయండి. ఈ లోపైతే కుక్కర్ అయితే 2 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోతుందన్నమాట. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే బియ్యం అయితే చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు కుక్కర్ కింద మళ్ళీ గ్యాస్ని వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఇలాంటి చెక్క గరిటెతో మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగానే కాబట్టి ఇలాంటి చెక్క గరిటెలతో కలుపుకున్నా కూడా సరిపోతుందండి. అప్పట్లో అయితే ఎక్కువ ఎక్కువగా చేసుకునే వాళ్ళు అనమాట. సో అప్పుడు తెడ్డుగట్టలు వేసి సంగటి అయితే గెలికే వాళ్ళండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని ఇప్పుడు అందులో రాగి పిండిని అయితే వేసుకోవాలి. రాగి పిండిని కొలతలతో చెప్పే కంటే కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ సంగటి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక కప్పు నిండా వేసుకొని ఇంకొక కప్పులో ఒక హాఫ్ వరకు వేసుకున్నానండి. ఇలా రాగి పిండి వేసుకున్న తర్వాత పిండి ఇంకా అన్నం మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడంలోనే అన్నం అయితే బాగా మెత్తగా నలిగిపోతుందండి. ఇంకా రాగి పిండి కూడా అన్నంలో బాగా మిక్స్ అయిపోతుందన్నమాట. మనం కలుపుకునే కొద్దీ సంగటి అయితే గట్టిపడుతుందన్నమాట. ఒకవేళ లూజ్గా అనిపిస్తే కనుక ఇంకొద్ది కొద్దిగా రాగిపిండి వేసుకుంటూ మొత్తం అయితే చెక్క గరిటెతో మొత్తం బాగా మిక్స్ చేయాలండి. ఇలా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే సంగటి అనేది అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట.
మొత్తం బాగా మిక్స్ చేసామంటే సంగటి అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా రావాలన్నమాట. అలాగే సంగటి చేసుకునేటప్పుడు సంగటి అయితే మరీ గట్టిగా రాయిలాగా ఉండకూడదనమాట. ఇలా సాఫ్ట్గా ఉందంటే సంగటి అయితే తొందరగా అరిగిపోతుంది. రాగిపిండి అయితే దాదాపుగా మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో సేమ్ అదే గ్లాస్ నిండా అయితే రాగిపిండి పడుతుందండి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. మీకు ఇంకా క్లియర్గా తెలియాలంటే చేతికి కొద్దిగా తేమ అప్లై చేసుకొని చేత్తో సంగటిని తాకి చూసారంటే అప్పుడే అర్థమైపోతుందండి సంగటి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది. సంగటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత కిందికి దించేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ముద్దలు చేసుకోవడానికైతే కొద్దిగా చల్లారనివ్వాలండి. ఒకవేళ ముద్దలు చేసుకోవడానికి రాదనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఇలాగే ప్లేట్లో వేసుకొని తినేయచ్చు. ముద్దలు చేసుకోవడానికి ఇలాంటిది స్టీల్ ప్లేట్ ఒకటి తీసుకొని దానికైతే కొద్దిగా చేత్తో తేమ అప్లై చేసుకోవాలి. అలాగే పక్కన ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పైన ప్రిపేర్ చేసి పెట్టుకున్న సంగటిని అయితే ఇలా కొద్దిగా వేసుకొని చేతికి తేమ చేసుకుంటూ ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం కష్టంగా అనిపించే వాళ్ళు డైరెక్ట్గా ప్లేట్లో వేసుకొని తినేయచ్చండి. ముద్దలు చేసుకుని తినాలని ఏం లేదండి, ఎలా చేసుకున్నా కూడా మనం తినడానికే కదా. సో ఎలా తిన్నా కూడా ఒకటేనమాట. సో చూసారు కదండి, రాగి సంగటిని ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్గా అయితే చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రాగి సంగటి హెల్త్కి అయితే చాలా మంచిదండి. షుగర్ ఉండే వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. కాకపోతే సంగటి చేసుకునేటప్పుడు కొద్దిగా బియ్యం తక్కువ, రాగి పిండి ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఫైనల్గా సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అందులో వేడివేడిగా చికెన్ కర్రీ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు టేస్ట్ చేయని వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇలా ప్లేట్లో చికెన్ కర్రీ వేసుకొని పులుసులో అద్దుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఆ టేస్ట్ ఎక్కడా దొరకదనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.